ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ సంతోషానికి ఎవరు ఆధారణ అయి ఉన్నారు? ఎవరైతే దేవుని యందు ఆనందించడం నేర్చుకుంటారో, ఎవరైతే క్రీస్తు యందు సంతోషించడం నేర్చుకుంటారో, నీ జీవితంలో యేసు ప్రభుని మర్చిపోతున్నావేమో, జాగ్రత్త పడు ఒక్కసారి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హ్యాపీ క్రిస్మస్ అందరికీ. ఈరోజు వాక్యం మనం చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయము ఆ పదో వచనం మనం చూసినట్లయితే, ఇదిగో ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానం మీకు తెలియజేస్తున్నానని దేవదూత ఆ యొక్క గొర్రెల కాపరికి వచ్చి తెలియజేసినట్టుగా, వర్తమానం తెలియజేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మన సంతోషం ఎవరి యందు ఉంది? కానీ ఇక్కడ మన వర్తమానం చూసినట్లయితే యేసు ప్రభు యందు ఆయన జన్మించాడు కనుక మనకు సంతోషం. ఆయన జన్మించి మన పాపాల కొరకు ఆయన రక్షకుడిగా ఈ లోకంలోకి వచ్చాడు కనుక, ఆయన యేసుగా అభిషక్తుడిగా రక్షకుడిగా ఈ లోకంలోకి మెస్సయ్యగా వచ్చాడు కనుక మనకి ఆనందం, మనకి సంతోషం. మన ఆ సంతోషానికి ఆధారం, మనకి బేస్ ఆయనై ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ సంతోషానికి ఎవరు ఆధారణ అయి ఉన్నారు? ఈరోజు నీ యొక్క నీ సంతోషానికి, నీ ఆనందానికి నీ డబ్బు ఆధారమై ఉన్నదా? నీ యొక్క నీ అందము, నీకు కలిగినటువంటి ఆస్తి అంతస్తు, నీ కలిగినటువంటి బలగము, నీ కలిగినటువంటి చుట్టాలు, బంధువులు, స్నేహితులు, శ్రేయభిలాషులు, నీకు కలిగింది ఏ ఈ లోకం సంబంధించింది ఏదైనా దేన్ని బట్టి అయినా సరే నువ్వు అతిశయిస్తున్నావా? అదే నీకు ఆనందం, సంతోషం బేస్ అనుకుంటున్నావా? అయితే నువ్వు మార్చుకో. ఈ క్రిస్మస్ దినాల్లో అయినా మన యొక్క ఆలోచన వైఖరి మార్చుకుందాము. మన ఆధారం, మన సంతోషానికి, మన ఆనందానికి ఆధారము, బేస్ యేసు ప్రభు. ఈ క్రిస్మస్ దినాల్లో మనం తెలుసుకుందాము. అందుకే దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే, మెట్టుకు సహోదరులారా ఆనందించుడి. అదే నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే, ఎల్లప్పుడూ మీరు ప్రభునందు ఆనందించుడి, మళ్ళా చెప్పుచున్నాను ఆనందించుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని యందు ఆనందించడం నేర్చుకుంటారో, ఎవరైతే క్రీస్తు యందు సంతోషించడం నేర్చుకుంటారో వారంట నెహెమ్యాలో మనం చూసినట్లయితే ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో మనం చూసినట్లయితే, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వలన బలము పొందుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ ఆనందము దేవునిలో మనం వెతుకున్నప్పుడు, దేవునిలో మనం కలిగి ఉన్నప్పుడు నీ ఆనందము పరిపూర్ణతగా దేవుడు చేస్తాడు, నీ సంతోషాన్ని స్థిరపరుస్తాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ క్రిస్మస్ దినాల్లో మన జీవితంలో క్రీస్తుని బట్టి ఆనందిద్దాం, క్రీస్తుని బట్టి మనం సంతోషిద్దాం. క్రీస్తు మన ఆనందానికి కర్త అయి ఉండాలి, క్రీస్తు బేస్ అయి ఉండాలి. అప్పుడు ఆనందాన్ని దుష్టుడు దొంగిలించలేడు. మనం చూసినట్లయితే ఒక ఉదాహరణ మీ ముందు చాలా ఆశపడుతున్నాను ప్రియులారా. చూడండి, ఒకనొక కుటుంబం, గొప్ప కుటుంబం, చాలా ధనికమైనటువంటి కుటుంబం. పిల్లలు లేరు వారికి, పిల్లలు లేరు. అయితే లేక లేక ఒక కుమారుడు కలిగినప్పుడు ఆ కుమారుని బట్టి ఒక మంచి ఫంక్షన్ చేసి ఏర్పాటు చేసుకున్నారు. ఆ సంవత్సరము ఆ ఆరు నెలల బిడ్డని బట్టి ఆ ఉయ్యాల ఫంక్షన్ అనేది వాళ్ళు చేసుకున్నప్పుడు అనేక మంది గొప్ప వాళ్ళు వచ్చారు, చాలా బహుమానాలు తీసుకొచ్చారు. వీళ్ళు తల్లిదండ్రులు వీళ్ళు చూసినట్లయితే చాలా హ్యాపీగా ఆ బహుమానాలు చూసి సంతో చాలా సంతోషించారు, చాలా మురిసిపోయారు. ఆ బహుమానాలు ఎత్తుక్కుంటూ కూర్చున్నారు. చివరికి ఫంక్షన్ అయిపోయిన తర్వాత పిల్లవాడు కనబడట్లేదు ఏంటి అని చెప్పి వాళ్ళు ఆ బహుమానాలన్నీ చూసుకుని మురిసిపోయి సంతోషించిన తర్వాత ఆ పిల్లవాడు ఆ ఉయ్యాల తొట్టిలో ఆ బహుమానాల మధ్యలో ఊపిరాడక చనిపోయాడు. ఆ తల్లిదండ్రులు ఎంతగానో వేదన చెందారు. వాళ్ళ సంతోషము ఆ బహుమానాలు, ఆ క్షణికమైనటువంటి ఆ పైన కనబడించేటువంటి బహుమానం బట్టి ఆనందించారు, సంతోషించారు. కానీ కుమారుడు చనిపోయిన తర్వాత వారెంతో దుఃఖించారు. వారి సంతోషానికి, వారి ఆనందానికి ఆ కుమారుడి యొక్క జననము కారణమైతే ఆ కుమారునే మర్చిపోయారు బహుమానాలు చూసుకుని. ఈరోజు ప్రేమటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాన అలంకరించుకోవడం, డెకరేషన్ చేసుకోవడం మంచిది కాదని అనట్లేదు. కానీ అవన్నీ ప్రాముఖ్యతలు పెట్టుకుని నీ జీవితంలో యేసు ప్రభుని మర్చిపోతున్నావేమో, జాగ్రత్త పడు ఒక్కసారి. అందుకే అందుకే ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము యేసు ప్రభు జననం బట్టి ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. God bless you. Amen.